మాఫియాకు మలేరియా పుట్టించే సూర్యుడు, టెర్రరిస్టులకు టెర్రర్ పుట్టించే ధీరుడు. Batch number 123456200, trained at Peddapuram.
ఎవరు?
పేరు గోత్రం చెప్పడానికి నేనేమైనా గుడికి వచ్చానట్రా?
వేసాడు.
ఏ పిల్ల, గన్ను బాగుందా? నేను బాగున్నానా?
తాజ్మహల్ని సింగాన్ని చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది, చూపు తిప్పుకోలేం.
దావుడా, సింగంకి ఎలా బాయ్ చెప్పాలో తెలుసా?
నువ్వు చాలా నాటి.
నాకు గాని మెంటల్ రావాలి.
నీకు మెంటల్ రావాలేమో, నాకు 365 డేస్ ఆన్లో ఉంటుంది. యముడికి రెస్ట్ ఉండదని ఎన్కౌంటర్స్ ఆపేశా, రీస్టార్ట్ చేయనివ్వకు. ప్రెజర్ చేస్తే లొంగిపోవడానికి నేను ప్రెషర్ కుక్కర్లో పప్పును కాదు, గ్యాస్ స్టవ్ మీద నిప్పుని. బతకండ్రా బతకండ్రా అని బ్రతిమలాడితే వినరేంట్రా? కోత మొదలైంది. మీరు ఇంకా వెళ్ళేది ఐసీయూలో కాదు, ఐసు బాక్సుల్లోకే. ఆడవాళ్ళ కాపదొస్తే అరగంట లేట్ వస్తానేమో గాని ఏ మగాడి కాపదొచ్చినా అరక్షణం కూడా ఆగను. I show them hell.